పంతొమ్మిది వందల అరవై ఆరు రియాటా ఫరియా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐశ్వర్య రాయ్, పంతొమ్మిది వందల తొంభై ఏడు డయానా హెడన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యుక్తా ముఖి, రెండు వేలు ప్రియాంక చోప్రా. ఏంటి ఈ లిస్ట్ అని ఆశ్చర్యపోతున్నారా? ఏమీ లేదండి, ఈ పేర్లన్నీ చూస్తే మీకు ఈ పాటికే ఒక విషయం అర్థమైపోయి ఉండాలి. అవును, మీరు గెస్ చేసింది కరెక్టే. మీరు ఆయా సంవత్సరాల్లో ఎంపిక కాబడిన మిస్ వరల్డ్ టైటిల్ విన్నర్స్ తెలిసిందే కదా. మొత్తం ఇప్పటి వరకు కేవలం ఐదు మంది భారతీయ యువతులకు మాత్రమే ఇప్పటి వరకు మిస్ వరల్డ్ టైటిల్స్ వచ్చాయి. చివరిసారిగా రెండు వేల సంవత్సరంలో ప్రియాంక చోప్రాను ఆ అదృష్టం వరించింది. అయితే తాజాగా ఇప్పుడు అంటే ఏకంగా పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ ఆ అదృష్టం ఓ భారతీయ యువతికి దక్కింది. ఆమె manushi chhillar. manushi chhillar Haryana వాసి, వయసు ఇరవై సంవత్సరాలు, మెడికల్ స్టూడెంట్. అనుకోకుండా మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అందులో భాగంగానే ఈ ఏడాదిగాను మిస్ వరల్డ్ టైటిల్ని సాధించింది. మొత్తం ప్రపంచ దేశాల నుంచి నూట ఎనిమిది మంది సుందరీమణులు పోటీ పడగా వారందరినీ దాటుకుంటూ వచ్చి manushi chhillar ఈ ఘనత సాధించింది. పదిహేడేళ్ల తర్వాత భారత్కు మిస్ వరల్డ్ కిరీటం తెచ్చిపెట్టింది. అయితే చైనాలోని సాన్యాలో జరిగిన ఫైనల్లో పోటీలో జడ్జీలు ఆమెను ఏ ప్రశ్న అడిగారో తెలుసా? ఈ ప్రపంచంలో ఏ ఉద్యోగం చేసేవారికి అత్యధికంగా జీతం దక్కుతుంది అని జడ్జీలు జడ్జీలు అడిగారు. అందుకు మానుషి బదులిస్తూ తన దృష్టిలో అత్యంత ఎక్కువ జీతం తీసుకోవడానికి ఒక అమ్మకు తప్ప ఎవరికీ అర్హత లేదు. ఎందుకంటే అమ్మ పుట్టినప్పటి నుంచి మనల్ని జాగ్రత్తగా పెంచుతుంది, కంటికి రెప్పలా చూసుకుంటుంది, ఆకలేస్తే అడగకుండానే అన్నం పెడుతుంది, పిల్లలకు బాధ కలిగితే తన బాధ పడుతుంది. అలాంటి అమ్మకే అత్యధిక జీతం దక్కే అర్హత ఉంటుంది అని మానుషి చెప్పింది. దీంతో జడ్జిలు ఆమె మాటలకు ఫిదా అయ్యారు. Miss world two thousand seventeen టైటిల్ని ప్రదానం చేశారు. దీంతో మిస్ వరల్డ్ సాధించిన ఆరవ భారతీయ యువతిగా చిల్లర్ పేరుగాంచింది. ఇక ఈ టైటిల్కు గాను మొదటి రన్నరప్ రెండవ స్థానంగా మిస్ మెక్సికో నిలువగా, రెండవ రన్నరప్ మూడవ స్థానంగా మిస్ ఇంగ్లాండ్ నిలిచింది. ఈ శుభ సందర్భంలో Miss World two thousand seventeen అయిన మానుషి చిల్లర్కు కంగ్రాట్స్ చెబుదామా? ప్రపంచం సీతాకోక చిలుకలాగా కొత్త కొత్త రంగులతో రోజురోజుకు అందంగా మారుతోంది. కానీ ఎన్ని తరాలు మారినా, యుగాలు నడిచినా ఆడవారి పట్ల చులకన భావం, అత్యాచారం మాత్రం మారటం లేదు.
ప్రపంచపు అతిపెద్ద కాన్స్టిట్యూషన్ అయిన మన భారతదేశంలో ఆడపిల్లలను పురాణాల నుండే శాపంగా చూస్తున్నాము. కానీ మనం ఆలోచిస్తే ఒక మగాడు భూమి మీద ప్రాణం పోసుకోవాలంటే దానికి కారణం ఆడది అని మనందరికీ బాగా తెలుసు. అలాంటప్పుడు ఈ సమాజంలో ఆడవారిపై అత్యాచారాలు, మానభంగాలు ఎందుకు? చిన్నపిల్లల్ని కూడా వదలటం లేదు. ఇన్ our great India అయినా సరే కడుపులోనే ఆడపిల్లల్ని చంపేస్తున్నాం, చెత్తకుండీల్లో పడేస్తున్నాం, దుబాయ్లకు అమ్మేస్తున్నాం దుబాయ్లకు అమ్మేస్తున్నాం. ఒకప్పుడు ద్రౌపది చీర లాగినందుకు కురుక్షేత్రమే జరిగింది. ఇప్పుడు ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నప్పుడు ఇంకెన్ని యుద్ధాలు జరగాలో. యుద్ధం అంటే భూమి మీద జరిగేది కాదు, మనతో మనకు జరిగేది. దానినే మార్పు అంటారు. అలాంటి మార్పు ప్రతి ఒక్కరిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్. ఈ మీడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లల మీద అత్యాచారాలు తగ్గాలి అని మీరు కోరుకుంటే ఎస్ అని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.